హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఏదైతే పెండింగ్లో ఉన్న ఇల్లులను పూర్తి చేసి త్వరలో అందజేయాలని చెప్పేసి మనం ఎమ్మెల్యే గారు మంత్రి గారికి అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, అలాగే దానికి సంబంధించిన ప్రాంతాల ఏ ప్రాంతాల్లో మనకు డబుల్ బెడ్రూమ్లు క్లియర్ చేస్తారు అనే దాని గురించి పూర్తిగా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఎవరైతే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారో double bedroom కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ, సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా మనం అప్డేట్ని క్లియర్గా చూద్దాం. ఎల్లారెడ్డి పట్టణంలో సోమర్పేట్ రహదారిలో నిర్మాణమైన double bedroom ఇళ్ల నిర్మాణంను ఎమ్మెల్యే మదన్ మోహన్ పరిశీలించారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎంతమంది పేద ప్రజలు ఇళ్లు లేక జీవిస్తున్నారని, కనీసం కొంతమందైనా తన వంతు సహాయం చేయాలని సంకల్పంతో double bedroom ఇళ్ల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని సంబంధిత శాఖ అధికారులకు ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశించారు. పనులు పూర్తి కావడంతో సోమవారం ఎల్లారెడ్డి పట్టణంలోని double bedroom ఇళ్ల నిర్మాణ పనులను నేరుగా ఎమ్మెల్యే మదన్ మోహన్ పరిశీలించారు. double bedroom ఇళ్లను అర్హులైన వారికి 20 రోజుల్లోపే అందించే విధంగా చర్యలు చేపడతామని అన్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో చాలా రోజుల తర్వాత మనకు double bedroom ఇళ్లకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు గత ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్లో ఉన్న ఇళ్లను సో ఈసారి వాటిని కంప్లీట్ చేసి ప్రజలకు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, సో ఎవరైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి సో ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకి అందజేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు అయితే అధికారులను అయితే ఆదేశించారండి. అలాగే దీనికి సంబంధించి మినిస్టర్స్ గారికి అలాగే మనకు హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఏదైతే పెండింగ్లో ఉన్న ఇల్లులు నీటి సరఫరా కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే వీటికి సంబంధించి మరమ్మతులకు సంబంధించి ఏదైతే పెండింగ్లో ఉన్న సో నిధులను కూడా అలాగే కేటాయించడం జరిగిందండి. సో ప్రస్తుతానికి మనకు డబుల్ బెడ్రూమ్ల పెండింగ్లో ఉన్న ఇల్లు అయితే పనులైతే జరుగుతున్నాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే 20 రోజుల్లోపు సో ఎవరైతే ఆ నియోజకవర్గంలో నిరుపేదలు ఉన్నారో సో వాళ్ళకి అందజేయాలని చెప్పేసి కూడా కృషి చేస్తున్నట్టు మన ఎమ్మెల్యే గారి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి నెక్స్ట్ double bedroom ఇళ్లకు సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.